మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్ర రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ కార్యాలయంలో సోమవారం కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ లోకేష్ రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేశారని, వైసీపీ నాయకులు యువగళాన్ని అడ్డుకున్నప్పటికీ యాత్రను ముందుకు తీసుకెళ్లారని అన్నారు. మైనస్ ఆరు డిగ్రీల చలిని లెక్క చేయకుండా చంద్రబాబు, లోకేష్ దావోస్ పర్యటనకు వెళ్లి పెట్టుబడులు తీసుకొచ్చి వచ్చారని గుర్తు చేశారు.
పాదయాత్ర మొదలుపెట్టినటువంటి రోజు ఎనిమిది నెలల పాటు రాష్ట్రంలో చిత్తూరు జిల్లా నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్ర నిర్వహించి దాదాపు ప్రతి ఒక్క ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, రైతులు, విద్యార్థులు, అలాగే ఉద్యోగస్తులు, కర్షకులు, అన్ని వర్గాల సమస్యల మీద అవగాహన తెచ్చుకొని రెండు సంవత్సరాల పాటు పాదయాత్రలో పాల్గొన్న తర్వాత ప్రజల్లో వచ్చినటువంటి సమస్యలను ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత ఒక్కొక్కటి ఆయనకు అందినటువంటి ప్రతి ఒక్క సమస్య మీద కూడా ప్రణాళికబద్ధంగా మేధావుల ఆలోచనలు తీసుకొని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వాటిని పరిష్కరించేటువంటి దిశగా అడుగులేస్తున్నటువంటి పరిస్థితులు. ఆనాడు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పాదయాత్రను ఆపేటువంటి ప్రయత్నం చేసి స్టూల్ మీద ఎక్కి ప్రసంగిస్తూ ఉంటే పోలీసులను అడ్డం పెట్టుకొని స్టూలు కూడా లాక్కున్నటువంటి పరిస్థితులు. కనీసం ఒక నెలన్నర పాటు మైకు కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో పాదయాత్ర మొదలుపెట్టి అకుంఠిత దీక్షతో ఎక్కడ కూడా వెనకడుగేయకుండా ముందుకు సాగి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఒక నూతన ఉత్సాహాన్ని నింపినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి నారా లోకేష్ తలపెట్టినటువంటి యువగళం ఒక ప్రధాన వనరుగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఆయన తీసుకున్నటువంటి యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో ప్రజల్ని ఒక భరోసా కల్పించేటువంటి కార్యక్రమం, మేమున్నాము అంటూ కార్యకర్తలను దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నం, ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా వారు పడుతున్నటువంటి కష్టాలను ప్రత్యేకంగా లోకేష్ గారికి తెలి తెలియ తెలియపరిచి వాటిని సమాధానాలు కనుక్కునేటువంటి విధంగా ఈ పాదయాత్ర ముందుకు సాగి ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత ఆ పాదయాత్ర ద్వారా వచ్చినటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించేటువంటి దిశగా ముందుకు సాగుతున్నటువంటి నారా లోకేష్ గారు రాజకీయాల్లో మరింత ఉన్నత పదవుల్లో కొనసాగాలని, రాబోయేటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఒక మంచి నాయకుడిగా, మాస్ ఫాలోయింగ్ కలిగినటువంటి నాయకుడిగా ఆయన ప్రజలు ఆదరి ఆదరిస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి నారా లోకేష్ గారి నారా లోకేష్ గారికి ఈ పాదయాత్ర చేపట్టినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా రెండు సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా ఈనాటికి కూడా ఆయన చేసినటువంటి పాదయాత్ర ప్రజలు మర్చిపోక ఇప్పటికి కూడా అటువంటి గడుగడుగున ప్రతి ఒక్కరిని కలుస్తూ ఆయన ఆదరాభిమానాలు పనున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు హర్షధ్వానాలు వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితున్నాయి. ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి యువగళం పాదయాత్ర చేసినటువంటి సందర్భంగా రెండు సంవత్సరాల సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసుకొని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు యావత్తు కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాం.